జై శ్రీరామ్. నిన్న చిలుకూరి ఆలయ ప్రధాన అర్చకులు స్వామి రంగనాథన్ స్వామి పైన కొంతమంది దుండగులు రామసేన అని పేరు పైన వచ్చేసి అతని పైన దాడి చేయడం జరిగింది. ఈ దాడిని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. రంగనాథన్ స్వామి గారు చాలా అనేకమైనటువంటి మార్పులకు నాంది పలికినటువంటి వ్యక్తి. అతను ఒక దళితుడిని తన భుజాలపైన మోసుకొని ఆలయంలోకి తీసుకు వెళ్ళినటువంటి మహాన్నమైనటువంటి వ్యక్తి రంగనాథన్ గారు. అలాంటి వ్యక్తిపై కొంతమంది హిందుత్వాన్ని, హిందూ ధర్మాన్ని బద్నాం చేయడానికి కోసం రామసేన అని పేరు పెట్టుకొని అతనిపైన దాడి చేయడం జరిగింది. కొంతమంది కావాలని ఈ దాడి సంఘ్ పరివార్ చేసింది చేయించింది అని చెప్పేసి కొంతమంది గిట్టని వాళ్ళు మాట్లాడుతున్నారు. సంఘ్ పరివార్ ఇలాంటి చర్యలకు ఎప్పుడూ వ్యతిరేకం. ఇలాంటి చర్యలు చేసేవారిని మొట్టమొదటిగా ఖండించేది కూడా రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్. కాబట్టి కొంతమంది అవాకులు చెవాకులు కావాలని ఈరోజు సంఘం పైన బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఖబర్దార్, మేం దేశం కోసం, ధర్మం కోసం స్వామీజీల గురించి పాటుపడుతున్నటువంటి కార్యకర్తలం. అంతే తప్ప కానీ స్వామీజీల పైన కానీ ఇతరుల పైన కానీ ఇతర మతాల పైన కూడా దాడి చేసే నేచర్ మాది కాదు. కావాలని ఈరోజు కొంతమంది కక్షపూరితంగా బద్నాం చేసే ప్రయత్నం చే ఇప్పటికే ఇంకా స్పందించి ఎవరైతే దుండగులు ఉన్నారో వాళ్ళందరిపైన రౌడీ షీట్లను తెరిచి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకొని వాళ్ళని శిక్షించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.